మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలోని ఆరోగ్య ఉప కేంద్రం డాక్టర్ సాయి కృష్ణ ఆధ్వర్యంలో గ్రామ ప్రజలకు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామంలో సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందకుండా ముందస్తు చర్యగా గ్రామ ప్రజలందరికీ వైద్య పరీక్షలు నిర్వహించామన్నారు. ఇంటి పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఎలాంటి రోగాలు దరిచేరవన్నారు. సీజనల్ వ్యాధులు, డెంగ్యూ, మలేరియా వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని గ్రామ ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు అనురాధ, బాలమణి, ఆశా వర్కర్లు అనిత, కొమ్మాట బాలమణి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సెంటర్ కింద ఏమంటారు, హెల్త్ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ఇవి అంతా సీజనల్ డిజీజెస్ గురించి. ఇప్పుడు డెంగ్యూ, మలేరియా ఇవి జ్వరాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో దగ్గర దగ్గర అంతా నీట్గా ఉండాలని వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. మన ఇంటి దగ్గర అంత పరిశుభ్రంగా ఉంటే ఏం రోగాలు రాకుండా, జ్వరాలు, సీజనల్ జ్వరాలు రాకుండా, మలేరియా, డెంగ్యూ లాంటిది వస్తే ప్రాణం మీద కూడా చాలా మందికి వస్తున్నాయి. సో దానివల్ల ఏమంటారు, ప్రజలు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి సో దానికోసం మనం అవగాహన ఇవ్వడం జరిగింది. మళ్ళీ దానితో పాటు బీపీ, షుగర్ పేషెంట్లను కూడా రెగ్యులర్గా చూడడం జరిగింది. వాళ్ళకు కూడా మెడిసిన్ ఇవ్వడం జరిగింది.